శ్రీ జీవన్ రెడ్డి గారు మా పెట్రోల్ పంప్ స్థలంపై నిరాధారమైన అభియోగాలు చేయడం జరిగింది. ఆ స్థలము 1952లో ఖిబాలా డాక్యుమెంట్ ద్వారా 20 గుంటల స్థలం 2000 రూపాయలకు కొనుగోలు చేయడం జరిగింది. సబ్సిక్వెంట్గా రెవెన్యూ రికార్డ్స్లో కూడా మ్యూటేషన్ కూడా అయిపోయింది. Since 1952 that land stands in the name of Daram Veeramallaiah, 20 guntas. తర్వాత పెట్రోల్ పంప్ పర్మిషన్స్ వ్యాపారం నడుస్తుంది. తర్వాత కొన్ని సంవత్సరాలు అయ్యాక కొన్ని రాజకీయ కారణాల వల్ల ఆ పంపు స్థలము ప్రభుత్వ స్థలమని అవగాహన లేకుండా కొందరు దురుద్దేశంతో దానిపై అభియోగాలు చేయడం జరిగింది. తర్వాత మున్సిపల్ ఏదైతే ఎప్పుడైతే అలిగేషన్స్ వచ్చాయో మున్సిపల్ రెజల్యూషన్ చేశారు 2004 రెజల్యూషన్ నెంబర్ 140. అప్పుడు గౌరవ జీవన్ రెడ్డి గారు కూడా అందులో ఉండ్రి, is MLA ex officio member కాబట్టి ఆ 2004లో జరిగినటువంటి మున్సిపల్ కౌన్సిల్ మీటింగ్లో ఈ స్థలము పై ఒక విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ కమిటీ వేయాలని కౌన్సిల్ రెజల్యూషన్ చేయడం జరిగింది. దానికి అనుగుణంగా మున్సిపాలిటీ రెజల్యూషన్ చేయడం, వెంటనే మేము మా స్థలానికి ఉన్నటువంటి ఒరిజినల్ డాక్యుమెంట్, ఈ స్థలం కొనుగోలు చేయబడ్డది ఖిబాలా అని చెప్పాను మీకు. ఖిబాలా ఒరిజినల్ డాక్యుమెంట్ ఇది, ఇది ఖిబాలా ఒరిజినల్ సేల్ డీడ్ ఉంది ఇప్పుడు మా దగ్గర. అయితే ఆ డాక్యుమెంట్స్ అన్నీ మేము హైకోర్టుకు సబ్మిట్ చేసేసి దానికి సంబంధించిన total permissions, assessment orders total డీటెయిల్గా హైకోర్టు సబ్మిట్ చేయడం జరిగింది. వెంటనే హైకోర్టు దాన్ని ఏం జడ్జిమెంట్ ఇచ్చిందంటే, ఈ స్థలం మీదే అని మీరు ప్రూవ్ చేసుకోవాల్సిన బాధ్యత ఉంది అని high court single judge judgement ఇవ్వడం జరిగింది. వెంటనే మేము దాన్ని డివిజన్ బెంచ్కు అప్పీల్ చేసినాం. అందరూ అనుకున్నటువంటి స్థలం ఒక మంచాల కృష్ణదే కాదు, ఆ 20 గుంటల స్థలంలో నలుగురు ఉన్నారు. గోపి, దారం గోపి, దారం వీరమల్లయ్య గారి మునిమనుడు, నేను, లక్ష్మణ్ గౌడ్ గారు, ఊటూరు రమేష్ గారు, చాలామంది ఉన్నారు అందులో. అక్కడ నేను మంచాల కృష్ణ అక్కడ ఉంటా కాబట్టి అందరూ అనుకుంటారు. 20 గుంటల్లో నాకు సంబంధించిన ఒక సగం స్థలమే అది. ఏమైనప్పటికీ మేము డివిజన్ బెంచ్లో అప్పీల్ చేయడం, అప్పీల్ చేస్తే డివిజన్ బెంచ్ జడ్జిమెంట్ ఇచ్చింది. ఏదైతే మున్సిపల్ రిజల్యూషన్ చేసినటువంటి 140 రిజల్యూషన్ సెట్ అసైడ్ చేసింది.
సెట్ అసైడ్ చేసిన డాక్యుమెంట్. జీవన్ రెడ్డి గారు అంత మరి వారు అనుభవజ్ఞులు. వారు ఒక సింగిల్ బెంచ్ జడ్జిమెంట్ విషయమే మీ ప్రెస్ మీట్లో ఈరోజు పెట్టినట్టు మా దృష్టికి వచ్చింది. డివిజన్ బెంచ్ జడ్జిమెంట్ ముఖ్యమైనది. 2008 16th December division bench judgement ఏం చేసింది, ఏదైతే మున్సిపల్ రెజల్యూషన్ చేసిన దాన్ని సెట్ అసైడ్ చేసి మున్సిపల్ రెజల్యూషన్ చేసి అన్ని తీర్మానాలను సెట్ అసైడ్ చేస్తూ ఆ స్థలము వీరి పొజిషన్లోనే ఉంది. ఒకవేళ భవిష్యత్తులో మీకు మున్సిపల్ పరంగా మీది స్థలము అని అనుకుంటే లోయర్ కోర్టులో ఎవరైనా ప్రూవ్ చేసుకోనే విధంగా సజెషన్ ఇస్తూ హైకోర్టు డైరెక్షన్ ఇచ్చింది. అది చెబుతా. Accordingly, the common judgment of the learned single judge in as far as writ petition number 1623 and 2604 of 2005 is set aside, and consequently the resolution number 140 passed by the Municipal Council dated 30 November 2004 is liable to be set aside, and accordingly set aside, and the judgment rendered by the learned single judge is so far as the above two writ petitions are concerned shall not be given into effect. ఇంత క్లియర్గా జడ్జ్మెంట్ ఉండగా దీన్ని డార్క్లో పెట్టేసి సింగిల్ బెంచ్ జడ్జ్మెంట్ అందరికీ ముందర పెట్టేసి ఒక దురుద్దేశంతోనూ మరేంటో మరి వారు అనుభవజ్ఞులు, మరి పార్లమెంట్ ఎన్నికలు కూడా నేను వారికి సహకారం చేసిన, వైశ్య సంఘం అధ్యక్షుడు ఉన్నప్పుడు వారిని 3 మీటింగ్స్ పెట్టి వైశ్య అధ్యక్షుడు ఉన్నప్పుడు అందరికీ సహకారం చేయమని నేను కూడా కోరడం జరిగింది. వారి ఇంటికి వచ్చారు 2024 ఫిబ్రవరిలో పార్లమెంట్ ఎలక్షన్ టైంలో. మరి ఇది ఇంత లేనిది ఇంత మేము మరి వారు నేను వైశ్య భవన్లో కూడా నన్ను ట్రస్ట్ మెంబర్గా వారు స్టార్టింగ్లో నేను కూడా వారు ఫాలోయర్ కొట్టి యాక్టివ్ పొలిటికల్ కాకుండా నేను సోషల్గా మీ అందరు తెలుసు పత్రికా మిత్రులందరికీ సోషల్ స్పిరిచువల్ యాక్టివిటీస్కి నేను ఎక్కువ సమయం ఇస్తాను. ఇక మా గురించి చెప్పుకోవాలంటే మేము భూ ఆక్రమణ కాదు, మా హిస్టరీ చాలా ఉంది. మా మంచాల బాలకృష్ణ గారు మన్మని, నేను దారం పురుషోత్తం గారి మన్మని, మా ఇద్దరు గ్రాండ్ ఫాదరు మన స్పిరిచువల్ సోషల్కి సంబంధించిందే కానీ భూ ఆక్రమణ అనేది ఒక వర్డ్ వింటేనే అదొక ఎబ్బెట్టుగా ఉంది. ఆ తెలంగాణ ఆ టైప్ ఆఫ్ ఫ్యామిలీ కాదు మాది. దారం వీరమల్లయ్య గారు అంటే జగిత్యాల్లో, మెట్పల్లిలో, ధరంపూర్లో 7 దశాబ్దాల నుండి వారు పెద్ద వ్యాపారం ఉంటారు. వారు కొనుగోలు చేసింది. వారు ఏంటంటే ఇందులో ఏంటంటే ఒక మెయిన్ అభియోగం ఏంటంటే 4 గుంటలు పెట్రోల్ పంపు వాడిందో మిగిలింది వాడలేదని. We have discussed with all learned councils in Hyderabad level. అంటే సంతోషంగా గర్వంగా చెప్తున్నాను. We have donated 1 crore amount to Ramachandra Mission meditation hall in Kanha Shantivanam. Account money total. Last month 50 లక్షలతోని చెలుగల దగ్గర ఒక 17 గుంటల స్థలాన్ని కొని 1 మంత్ బ్యాకే రామచంద్ర మిషన్కు గిఫ్ట్ ఇచ్చినాం.
కోవిడ్ టైంలో 10 లక్షల రూపాయల ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్ మా ఫ్యామిలీ ట్రస్ట్తోని 6 ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లు ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ పికప్ పాయింట్. మన వాళ్ళ ఫ్యామిలీ డివిజన్లో వారు ఉన్నటువంటి స్థలము అది దారం వీరమల్లయ్య గారి స్థలమే, సర్వే నెంబర్ 123 మా ఫ్యామిలీ డివిజన్లో రాయించి ప్రభాకర్ గారికి వచ్చింది. మీరు దారం వీరమల్లయ్య గారిని భూ ఆక్రమణ అంటున్నారా, కృష్ణ అని అంటున్నారా? మరి నా మీద ఏం ఉద్దేశము, దురుద్దేశం ఏంటి, ఎందుకు ఈ ఫాల్స్ అలిగేషను? 2008 జడ్జిమెంట్ వస్తే మీరు ఏం చేసిండ్రు? కాబట్టి ఈ ట్రాన్స్ఫర్ ఆఫ్ ప్రాపర్టీ అనవసరంగా ప్రొలాంగ్ చేయాల్సిన పని లేదు. చట్టపరంగా ఎప్పుడైనా ఏ సేల్ డీడ్ ఉన్నా ఏదున్నా చట్టానికి no one is above law, అందరూ చట్టానికి ఎవ్వరు అతీతులు కాదు. భవిష్యత్తులో కూడా ఎటువంటి దీనికి సంబంధించిన ఏ మెటీరియల్ అయినా మీరు ఎప్పుడు అడిగినా ఇవ్వడానికి నేను రెడీ ఉన్నా. ఎనీ మెటీరియల్ లాస్ట్ 30 years బ్యాకే ఒక ప్రెస్ మీట్ కూడా ఏర్పాటు చేసింది మా ఫాదర్. ఏర్పాటు చేసి ప్రెస్ మీట్లో అప్పుడు ఈనాడు రంగారావు గారు ఉంటారు, మంద భీమిరెడ్డి గారు ఉంటారు. ఈ డాక్యుమెంట్స్ కొన్నాం మేము, ఒకవేళ ఈ డాక్యుమెంట్స్ మాది కాదు అని మీరు ఒక లీగల్ ఒపీనియన్ ఢిల్లీ లెవెల్లో నాని పాల్కివాల్ అనుకోండి, ఇంకా కుల్దీప్ నాయర్ అనుకోండి, ఆ డబ్బు ఖర్చు అంతా మేమే ఇస్తాం. అప్ అండ్ డౌన్ వెళ్ళొచ్చిన ఖర్చులు, అడ్వకేట్ ఫీజులు ఏదైనా మేము ఇస్తాం. మీరు ఒక ఒపీనియన్, ఈ ల్యాండ్ వీరికి చెందదు అని ఒక ఒపీనియన్ తీసుకురండి, ఒక జడ్జిమెంట్ కాపీ తీసుకురండి, ఒపీనియన్ హ్యాండ్ ఓవర్ చేస్తాం రెడీ అని చెప్పిన తర్వాత అంత బ్రాడ్ మైండెడ్. సో జీవన్ రెడ్డి గారు ఏ దురుద్దేశమైనా నేను పట్టించుకోను. మేము ఒక స్పిరిచువల్ లైన్లో ఉన్నాం, ఇవన్నీ కామన్, ఇవన్నీ సోషల్ స్పిరిచువల్ లైన్లో ఉన్నాం, మీ అందరికీ తెలుసు. కాబట్టి వారు మరొకసారి అంటే వారు అది కూడా నాకు ఎవరో ఫ్రెండ్ చెప్పిండు ఇట్లే ప్రెస్ మీట్లో ఏమన్నారంటే లాస్ట్లో నేను కంప్లీట్ సమాచారం లేదు, నాకున్న సమాచారం మేరకు ఇస్తున్నా అని చెప్తున్నారు. ఇంత పెద్ద అలిగేషన్ చేసినప్పుడు, బురద జల్లే కార్యక్రమం అయినప్పుడు మొత్తం టోటల్ ఇన్ఫర్మేషన్ తోటి ప్రెస్ మీట్ పెడతారా? ఆ స్థాయి వ్యక్తి నా దగ్గర సంపూర్ణ సమాచారం లేదు ఇంతే ఉందని ఇస్తారనండి, మీరే ఆలోచించుకోండి. That is I leave it to you. నేను వారి మీద అభియోగం లేదు, వారి మీద ఎలిగేషన్ లేదు. వారు మా కుటుంబం మా పైన ఇచ్చినటువంటి ఈ దీనికి నేను వివరణ జస్ట్ క్లారిఫికేషన్ ఇస్తున్నా. సో షార్ట్ నోటీస్లో వచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు చెప్తూ ఇప్పుడైతే నేను ప్రెస్ మీట్ ఒక మీ అందరికీ ఇవ్వడం జరిగింది. దాన్ని మీరు పబ్లిష్ చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తాను. కివాలా ఒరిజినల్ డాక్యుమెంట్ చూపించిన డివిజన్ బేస్ జడ్జిమెంట్ ఎవరైనా ఆన్లైన్లో చూస్తే 138 సర్వే నెంబరు మీ సేవ అందరు తెలుసు. ఎవరైనా మీ సేవాకి వెళ్ళి సర్వే నెంబర్ 138 ఇస్తే దారం వీరమల్లయ్య కుటుంబం ఎప్పటి 1952 నుండి record. Any one can study, examine. Court record ఉంది, మున్సిపల్ రికార్డు ఉంది, రెవెన్యూ రికార్డు ఉంది. ఇన్ని ఉండంగా 74 years 1952 నుండి పెట్రోల్ పంప్.
ఇక దీనికి సంబంధించిన యావార్ రోడ్ వైండింగ్ వస్తే నేను అందరికంటే ముందుండేవాడిని. రోడ్ వైండింగ్లో నేను ఎమ్మెల్యే సంజయ్ గారు కూడా నాకు చెప్పిండు, అవసరం పడితే సెట్ బ్యాక్ కావాలని, తప్పకుండా అవుతా, ప్రజల కోసం చేస్తానికే ఉన్నాం. ఎంత పోతే ఏముంది అందులో, ఎక్కడ పోతుంది స్థలం, ఎటు పోతుంది, స్థలం అక్కనే ఉంటుంది, పంపులేట్ అవుతుంది, సేల్ ఎఫెక్ట్ అయితే కానీ what is there దానికి ఆ స్థాయిగా మనం we are public society contribute చేసే వాళ్ళ కానీ సొసైటీని నుండి అనవసరంగా లాక్కునే ఫ్యామిలీ కాదు. నేను ఇప్పుడు చెప్పిన, ఇంతకుముందు చెప్పిన ఏంటంటే మా గురించి తెలియాలని క్లుప్తంగా చెప్పిన, ఇట్లా చాలా ఉంది, క్లుప్తంగా చెప్తూ మరి ఒక్కసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను.